తెలుగు ప్రజలు ప్రపంచ వ్యాప్తంగా తమ ప్రతిభను నిరూపించుకుంటున్నారని, ఇది తాను తీసుకొచ్చిన సంస్కరణలు ఫలితమేనని అన్నారు. మనమందరం కలిసికట్టుగా పనిచేస్తే ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానాన్ని సాధించగలమని అన్నారు. సీఎం చంద్రబాబు తన ప్రసంగంలో మరో ఆసక్తికర విషయం వెల్లడించారు. ప్రపంచంలో అత్యధిక తలసరి ఆదాయం భారతీయులదే అయితే వారిలో ముప్పై మూడు శాతం మంది తెలుగు వారినేనని తెలిపారు. ఈ గణాంకాలు తెలుగువారి ప్రతిభను ప్రపంచానికి చాటుతాయని, భవిష్యత్తులో ఈ సంఖ్య మరింత పెరగాలని ఆశాభావం వ్యక్తం చేశారు. మన ప్రతిభ, మన కృషితో రెండు వేల నలభై ఏడు నాటికి తెలుగు జాతి ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థానంలో నిలుస్తుందని సీఎం ధీమా వ్యక్తం చేశారు. భవిష్యత్తులో తెలుగు జాతి ప్రభావం మరింతగా పెరుగుతుందని, ప్రపంచ వ్యాప్తంగా తెలుగువారు తమ గౌరవాన్ని నిలబెట్టుకుంటున్నారని చంద్రబాబు నాయుడు విశ్వాసం వ్యక్తం చేశారు.
ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ ఎన్నేళ్ళు మొత్తం కలిసి ఇరవై ఐదేళ్ళు కూడా కాలేదు. అంటే మనం స్టార్ట్ అయ్యింది తొంభై ఐదులో స్టార్ట్ చేసాం. ప్రిపరేషన్ అవన్నీ అయిన తర్వాత కొద్ది కొద్దిగా పికప్ అయ్యింది. అక్కడి నుంచి విజన్ డాక్యుమెంట్ తయారు చేసాం. అనేక సంస్కరణలు కానీ అనేక ఇనిషియేటివ్స్ తీసుకున్నాం. మనకు వచ్చింది కూడా ఆర్థిక సంస్కరణ వచ్చింది తొంభై ఒకటే. టెక్నాలజీ రెవల్యూషన్ వచ్చింది early nineties. Internet revolution Bill Gates innovate చేసింది తొంభై ఒకటి తొంభై రెండు ఆ ప్రాంతంలో వచ్చాడు. మనం తొంభై ఐదు నుంచి మనం కూడా స్టార్ట్ చేసాం. ఇక్కడ ఎందుకు ఈ విషయాలన్నీ ఆలోచించినప్పుడు అధ్యక్ష మనం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, మన ప్రజలకు ఏం చేయాలని మనం ఆలోచించినప్పుడు ఒక పబ్లిక్ పాలసీస్ క్రియేట్ చేసే అవకాశం మనందరికీ ఉంది. ఇక్కడ ఉండే చట్టసభలో ఉండే మీకు అందరికీ ఉంది. ప్రజలకు ఇది మంచిది, పీ ఫోర్ మంచిది, ఈరోజు ఇక్కడ అమలు చేసే పరిస్థితికి వస్తాం. విజన్ డాక్యుమెంట్ తయారు చేసాం. ఇందులో కొన్ని పాలసీలు తీసుకురావాలంటే తీసుకొచ్చే పరిస్థితులు ఇక్కడ ఉంటాం. ఈ అవకాశం వేరే వాళ్ళకి రాదు. దీన్ని ఆధారం చేసుకొని బిజినెస్ పీపుల్ కానీ, ఇండస్ట్రీ కానీ, సమాజం కానీ మనల్ని ఫాలో అయ్యే పరిస్థితి వస్తుంది. ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాల దిశ నేను గర్వంగా చెప్పగలుగుతున్నా. ఊరూరికి పోయి చెప్పేవాడిని, మీ పిల్లల్ని బాగా చదివించండి, చదివిస్తే లాభం ఏంటని ఆలోచించినప్పుడు మీరు ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు, యాభై ఎకరాలు భూమి ఇవ్వాలనుకుంటున్నారు. ఈ భూమి వల్ల లాభం లేదు. ప్రయోజకుడైతే వంద ఎకరాలు కాదు వెయ్యి కోట్ల రూపాయలు సంపాదిస్తారు. Sky is the limit. అప్రయోజకుడైతే మీరు ఇచ్చింది తాగేసి మొత్తం పోగొట్టుకుంటాడు మీ కళ్ళ ముందరనే. మీరు మీ పిల్లలకి ఇవ్వాల్సింది విద్య అని చెప్పేవాడిని. ఆయన ప్రౌడ్ టు సే అధ్యక్ష, ప్రజల్లో కూడా చైతన్యం ఆ రోజుల్లో ఊర్లో ఉండేవాళ్ళు టౌన్స్కి వచ్చారు, పిల్లల చదువు కోసమే టౌన్స్కి వచ్చి చదివించారు. IT మాట్లాడితే IT చేయించారు. ఆ రోజు నేను చెప్పిన మాట నిన్న కూడా ఒక ఆయన అన్నాడు, మీరు చెప్పితే నేను విన్నాను, మీరు డబ్బులు కూడా ఇచ్చారు, పంపించాను. నా కూతురు బ్రహ్మాండంగా పనిచేస్తూ ఈరోజు నాకు డబ్బులు పంపించి కారు కొనుక్కున్నా, ఇల్లు కట్టుకున్నా, మా అమ్మాయి పంపించిన డబ్బుల పైన నేను ఆధారపడ్డానని చెప్పే పరిస్థితికి వచ్చారు దిశ. ఈరోజు ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా మీకు ఎవ్వరికి అనుమానం అవసరంలో కావాలని టెస్ట్ చేయండి. ఒక పాష్ లొకాలిటీకి వెళ్ళండి, గట్టిగా తెలుగులో అరవండి, మొత్తం అక్కడ తెలుగు వాళ్ళు వచ్చి.